రాజా, ఏ రీతి ఆజ్ఞలు చేయవలనో, ఎలా చేయవలనో?
హరిచంద్రుండనుచు మీరు మరియు తెలియకుందురా. హరిచంద్రుండనుచు మీరు మరియు తెలియకుందురా. కోరివాని ధర్మ మీకు శౌర్యమెందు వాయరా. హరిచంద్రుండనుచు మీరు మరియు తెలియకుందురా. రే శుభాకుడా, మన ఆశ్రయమంలో నారాయణ వారిని రక్షించి నన్ను జయించి వారిని రక్షించు.
అలాగే కాంచిద్దాం ప్రభు.
హే తాటకి, నువ్వు గొప్ప బుద్ధిమంతురాలవు. నేను ఒకటి తెలిపేది. తపసీకరులను బట్టి ధర్మవస్తుడ తాటకి, తపసీకరులను బట్టి ధర్మవస్తుడ తాటకి, తపసీకరులను బట్టి ధర్మవస్తుడ తాటకి, యుపము గల్ల నీవు గొప్ప యుక్తి గలవే తాటకి. తపసీకరులను బట్టి ధర్మవస్తుడ తాటకి. ఏ తాటకి, ఆ యొక్క గనులను బట్టి ధర్మం నా యొక్క ఆశాలను శిక్షించి నన్ను జయించు వల్ల రక్షించు. అలాగే పోయిరా.
హరినారాయణ దురిత నివారణ పరమాత్మ నిన్ను తలిచెదరా. హరివరదాని పద కమలంబులు నిరతమున మది కొలిచెదరా. హరివరదాని పద కమలంబులు శంఖచక్రధర శేషశయన మమ్మంత జనక మము బ్రోవుమురా. శంఖచక్రధర శేషశయన మమ్మంత జనక మము బ్రోవుమురా. వరదాయక వరదాయక శ్రీ కరుణాకరుడను మరువక మదిలో దలిచెదరా.
కరుడను మరువక మదిలో దలిచెదరా.
ధర్మదురాపురి దాముడైన శ్రీహరిపాదంబులు నమ్మితిరా. హరినారాయణ దురిత నివారణ పరమాత్మ నిన్ను తలిచెదనా.
హరినారాయణ దురిత నివారణ పరమాత్మ నిన్ను దలిచెదరా. అయ్యా, నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితి, నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు విన్నవించు ప్రభు.
నా పేరు విశ్వామిత్రుడు అని అంటారు.
ఓహో విశ్వామిత్రుడా, విశ్వామిత్రుడా, విమల చరిత్రుడ, పెసాల ధర ఎట్టున్నాదయా, పెసాల ధర ఎట్టున్నాదయా, నా మక్కల ధర ఎట్టున్నాదయా. విశ్వామిత్రుడా, విమల చరిత్రుడ, పెసాల ధర ఎట్టున్నాదయా. అయ్యా, ఏ విశ్వామిత్రుల వారా, ఓహో నీకు ముక్కు మీద మూడు గంపల కోపం ఉంటుంది.
అవును,
అయ్యా, మరి ఇప్పుడు ఎక్కడికి పోతున్నావు ప్రభు?
నేను గంగానది తీరం నాకు పోయి యజ్ఞం చేసేదాను.
ఓ యాజ్ఞము చేయక చాలా రోజులైతుంది, గంగా నది తీరం పోయి యాజ్ఞము చేసేదవా? సరే ప్రభు, పోదాం ప్రభు.
రమ రమణ శరణ మరువరా, రమ రమణ శరణ మరువరా, రామసుందర నామ మొదలరా, రామసుందర నామ మొదలరా, అస్య భాషత ఇదంత నీ కథ, అస్య భాషత అనంత నీ కథ, రమ రమణ శరణ మరువరా.
ఏం వర్షం రాదు, ఎందుకు పోతాను నాయనా? వర్షం రాదు, రాకమని చెప్పిన పోకుండ్రి.
నారాయణ నారాయణ
నమో నారాయణ
లక్ష్మీ వల్లభ,
లక్ష్మీ వల్లభ,
లక్ష్మీ వల్లభ,
లక్ష్మీ వల్లభ,
పరమ పురుష భవభంజన.
పరమ పురుష భవ భంజన. పదనయ్యా, పోదాం, అదిగో ఆ మాయ రాక్షసులు వచ్చి వాళ్ళ మౌతత్తలేదు అదే ఎక్కడ వస్తుంది? ఈ యొక్క రాక్షసులు వచ్చి విశ్వామిత్రుల వారు యాగము చేయించుండగా ఆ యాగ గుండం లోపల అగ్నిగుండం లోపల రక్తము పారబోసి మధుమాంసాలు వేసి పారిపోవచ్చున్నారు. ఆ విశ్వామిత్రుడు చేసిన తపస్సు భంగమై దిగ్గులు వేసి ఎచ్చటికి మా శ్రీరామచంద్రుని వద్దకు ఎలా పోవచ్చున్నాడు.
ఆహా, ఈ దుష్ట రాక్షసులు వచ్చి నా యాగమును భంగ భంగపరిచి పోతున్నారే. వీరిని దృష్టిలో కొరకై ఆ భగవంతుని అవతారం ఎత్తి ఉందనా లేదా నా యోగ దృష్టితో చూసదగాక. అయోధ్యాందువరి పుట్టెనట పెరిగనట,
అయోధ్యాందువరి పుట్టెనట పెరిగెనట.
అయోధ్యాందువరి పుట్టెనట పెరిగనట,
అయోధ్యాందువరి పుట్టెనట పెరిగెనట.
కయ్యాన కముసలియకు సాములట రాములట,
కయ్యాన కంసయ్యకు సాములట రాములట.
కయ్యాన కముసలియకు సాములట రాములట,
కయ్యాన కంసయ్యకు రాములట రాములట.
కర్ణమున గంటి స్వామి తమ్ముడట చేసుడట,
కన్నము నాగంటి స్వామి తమ్ముడట చేసుడట.
అయోధ్య అందువరి పుట్టెనట పెరిగనట.
అయోధ్యాందువరి పుట్టెనట పెరిగెనట.
ఆ యొక్క దశరథ మహారాజు ఆ యొక్క దశరథ మహారాజు కుమారుడైన రామలక్ష్మణుడు కలరు.
జై
ఇప్పుడే పోయి వారిని తోలుకొని వచ్చేదాన్ని, ఈ రాక్షసులను హతము చేసేదాన్ని. ఇప్పుడే పోయేదాన్ని. ఆ పాడగరాదా ఓ రామా,
కాపాడగరావా ఓ రామ,
ఆ పాడగరాదా ఓ రామా,
కాపాడగరావా ఓ రామ,
కరుణించగరాదా ఓ రామా,
కరుణించగరావా ఓ రామ,
కరుణించగరాదా ఓ రామా,
కరుణించగరావా ఓ రామ.
దుష్టదానముల కష్టము కోర్వను,
దుష్టదానవుల కష్టము కోరను,
దుష్టదానముల కష్టము కోర్వను,
దుష్టదానవుల కష్టము
నిశ్చత బ్రోవిక ఓ రామా,
నిత్యత భూమిక ఓ రామ,
నిశ్చత బ్రోవిక ఓ రామా.
నిత్యత భూమిక ఓ రామ.
రే సేవక,
ఆ ఎందుకున్నావురా నువ్వు సావక అని అంటానా అనా? అయ్యా నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితి, ఎక్కడికి పోతున్నావు ఎవలే మీరు? ఎక్కడికి పోతున్నావు ఎవలే మీరు? నేను ఈ అయోధ్య అయ్యా
రే సేవక, నేను విశ్వామిత్రుడను. నీ సగ్గి తెలుసో ప్రకాశ బండవై పోవు.
ఓ అయ్యా విశ్వామిత్రుల వారు అయితే నేను ఈ అయోధ్య నగరం ద్వారం కాడ కావాలంటే మీరు వచ్చిండ్రు, మీరు విశ్వామిత్రులా? మరి ఎందుకు వచ్చిండ్రు?
ఈ యొక్క దశరథ మహారాజుకు తెలుపుము, విశ్వామిత్రుల వారు వచ్చిన్నారని.
ఓహో, మా దశరథ మహారాజు తోటి చెప్పన్నా, నీ ఏ ఇత్తులో కన్నా నాకెక్కడ ఆదుకుంటుంది అక్కడికి పోయేదాకా.
మౌని వారు వచ్చిందని చెప్పు.
ఓహో, గురుకులు వచ్చిర్రని చెప్పన్నా. సరే అట్లా అయ్యా, మన ద్వారం కాడికి గురుకులు వచ్చినాయి అయ్యా, మంచి చూసి తీసుకుంటా ఇక.
రే సేవక, ఏం చేసింది?
ఆ గురుగులు మంచిగా గచ్చుకుంటే తీసుకుంటా, మంచిగా లేకుంటే వదిలిపోతే అద్దన్నాడు.
ఏమని చెప్పినావురా?
గురుగులా నీ ముక్కు మీద మూడు గంపల కోపం ఉన్నది. గురుగులు వచ్చినాయి అని చెప్పిన కాదే.
విశ్వామిత్రుల వారు వచ్చినారని చెప్పు.
ఓహో, పెద్దలు వచ్చిర్రని చెప్పన్నా. మరి ఆ పేరైతే ఆదుకున్నది కానీ పెద్దోళ్ళు వచ్చిర్రంట. అయ్యా గద్దలు వచ్చినాయి, గద్దలు గద్దలు ఎల్లవట్టన్నా. సరే ఏందా?
నేను సభం పెట్టే చూడుము.
ఓ చేపలు నాకెందుకే, ఇవాళ నేను చేపలు ఎక్కడ తింటా? అయ్యా నేను గద్దలు వచ్చినాయి అని చెప్పిన.
రే సేవక, అలా కాదు, విశ్వామిత్రుల వారు వచ్చినారని ఈ యొక్క దశరథ
అయ్యా సరే సరే సరే, ఇక నీ కోపం నాకు అయ్యా మన యొక్క గురువు అయిన విశ్వామిత్రుల వారు వచ్చారు ప్రభు.
అలాగైతే తీసుకోము రమ్ము.
సరే పోయి వాళ్ళ పాదం పట్టుకుంది అంతా మరి చెప్పరా.
చంద్రమా, ఏమి
రే సేవక, ఎర్రవాడు.
చంద్రమా, మీరు వచ్చిన కారణమే తెలుసు.
ఓహో రాజా, అలాగా తెలిపేది అభయం అభయం
అయ్యా ఛాయట పెట్టి రానే, ఛాయ్ ఛాయ్
అలాగే
అలాగా తెలిపేది.
లేదా
దశరథ రాజా నీ కుమరుల నా వెంట పంపు దయగల రాజా,
పుణ్యాత్ములే.
నీ కుమరుల నా ఇంట వంపు
నీ కుమారుల నా వెంట వంపు దయగల రాజా. మారిచటు బాబులు మాయాజ్ఞమంత పాడి చేసే, మారిచటు బాబులు మాయాజ్ఞమంత పాడి చేసే, పారిపోవుచున్నారయ్య క్రతములు కాపాడవలయు. దశరథ రాజా నీ కుమరుల నా వెంట వంపు దయగల రాజా.
నీ కుమరుల మా ఎంట వంపు దయగల రాజా.
రాజా, నీ కుమారులైన రామలక్ష్మణులను నా వెంట పంపవలెను. క్రతవుల చేయుచునుండ క్రతవుల చేయుచునుండ రాత్రించర సంగమం ఒకటిని చేరి దురాత్ములై రక్తమున్ మద్యమును దానిని ధీరము పోసి నాదు యాగంబు హతము చేయుచుండెగాన కరుణయతుండవైవేగ నీ సుతుణ్ణి రాముణ్ణి పంపుమయ్యా జతడోచి రాక్షసానికమున్.
జై.
ఓ దశరథ మహారాజా, నీ కుమారులైన రామలక్ష్మణులు నా వెంట పంపవలెను.
మునిచంద్రమా, అతివర వినుమా పసి బాలలేమి చెయ్యగలరు? అతివర వినుమా పసి
బాలలేమి చేయగలరు అతివర వినుమాపతి.
బాలలేమి చెయ్యగలరు? అతివర వినుమా పసి
బాలలేమి చేయగలరు అతివర వినుమాపతి.
వశముగాని రాక్షసులు వసుధలోన వెలసినారు.
వశముగాని రాక్షసులు మధురలోన వెలసినారు.
వశముగాని రాక్షసులు వసుధలోన వెలసినారు.
వశముగాని రాక్షసులు మధురలోన వెలసినారు.
మదల కాని వారి మాట మాతనెవరి వశము కాదు.
వారి మాట
మదల కాని వారి మాట మాతనెవరి వశము కాదు. అతివర విను మాపతి బాలలేమి చెయ్యగలరు? అతివర విను మాపతి. మునిచంద్రమా, ఏం చేయగలరు? పసిబాలలు ఏం చేయగలుగుతారు?
పాండ్వల నిండా రక్తం బాగుగాను పారబోసి, పాండ్వల నిండా
బాగుగాను వారబోసి బాండల నిండారకం.
బాగుగాను పారబోసి పాండల నిండారకం.
బాగుగాను వారబోసి బాండల నిండారకం.
అగ్ని కురిపించినట్లు కురిపించుతున్నారయ్యా.
అగ్ని కురిపించినట్లు కురిపించుతున్నారయ్యా.
అగ్ని కురిపించినట్లు కురిపించుతున్నారయ్యా.
అగ్ని కురిపించినట్లు కురిపించుతున్నారయ్యా.
ఆ కురిపించుతున్నారయ్యా. పాండవుల నిండారకం బాగుగాను పారబోసి పాండవుల నిండారకం.
బాగుగాను వారబోసి బాండల నిండారకం.
ఓ రాజా, నా- నా యాగంలో మధుమాంసములు రక్తం జల్లుతూ భంగం భంగపడుతూ పోతున్నది.
రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంతో
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు ఎంతో
రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంతో.